జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం బస్సు యాత్రలు ఎక్కడికక్కడ చేసుకుంటూ వస్తున్నారు జనం తండోపతండాలుగా ఘన స్వాగతం పరుగుతూ ఉంటే తట్టుకోలేక ఈర్షా దేశాలతోటి చంద్రబాబు నాయుడు ఏ సభకి వెళ్ళినా సరే మరి వాళ్ళని ఇష్టాంచారంగా మరి మన వాళ్ళు మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తాం వాళ్ళకన్నా బాగా చేస్తాం మేము ఇంకా పెద్ద పనులు చేస్తాం అని చెప్పుకుని ప్రజల మనసు చునగొనవచ్చు కానీ వాళ్ళ దయా సెక్కినంచి జగన్మోహన్ రెడ్డి గారిని తిరతమే ప్రేయంగా పెట్టుకున్న ఈ చంద్రబాబు నాయుడు నలభై ఐదు ఏళ్ళ ఇండస్ట్రీస్ అనే దుర్మార్గుడు ఇవాళ నీచంగా హేయంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పనులు ఏనాడు నువ్వు చేయలేదు వేల ముప్పై ఒక్క లక్ష ఇళ్ల స్థలాలు ఇచ్చి నాడు నేడు స్కూల్స్ మార్చి ఇలా విద్యని పెంచి మరి ఈ రాష్ట్రాన్ని అన్ని వర్గాల వారికి మేలు చేస్తూ పార్టీలు ప్రాంతాల కులాల మతాల అతీతంగా సంక్షేమ అభివృద్ధి పెద్ద ఎత్తున చేస్తూ ఉంటే చూసి తట్టుకోలేక కరోనా టైంలో నువ్వు ఎక్కడో పడుకుంటే మీరందరూ అద్దాల మేడలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల కంటికి రెప్పలా కాపాడుకుంటే ఇవన్నీ తట్టుకోలేక ఈర్ష్యతోటి నువ్వు ఆయన్ని దుర్భాషణాడుతున్నావులే అని అనుకుంటే ఇవాళ అతన్ని అంత ముందుంచే కార్యక్రమంలో నువ్వు ఈ రకమైన చర్యలు తీసుకుంటున్నావంటే నీకు ఎన్నతో పెట్టిన విద్య ఎన్ని పొట్లు పడుతావు నువ్వు ఏ రకంగా వంగ రంగ వంగవీటి రంగ మోహన రంగా గారిని హత్య చేయించావో అది నీకు తెలుసు నీ బుక్కే రాశారు అలాగే ఏదైతే మరి ఈ రకంగా నువ్వు దుర్మార్గం చేస్తున్నావో మళ్ళీ బాప్తిని ఏ రకంగా చంపించావో అందరికీ బాహాటంగా తెలుసు ఇలాంటి దుర్మార్గమైన హేయమైన నీచమైన నికృష్టమైన దుర్మార్గంగా ప్రవర్తించే నీకు ఇవాళ పొట్టగతులు ఉండవని చెప్పి ప్రజలు నిన్ను అసహించకుండా సిగ్గు లేకుండా శరం వదిలి ఇలాంటి దుర్మార్గానికి ఒరిగెడుతున్నావంటే నీ నీచమైన బుద్ధి బయటపడింది అందరికీ తెలుసు నీచుడు అని ఇంత నీచుడు అన్న సంగతి ఇప్పుడే తెలిసింది ఈ ప్రజలు ఇరవై మూడు కాదు కదా నీకు సున్నాయిత్వం ఖాయం నిన్ను పుట్టగతులు లేకుండా అయిపోతారు మీ మీరు ఇలాంటి నీచమైన పనులు చేస్తే అని చెప్పి ప్రజలు ఉక్రోషంతో బాధతో ప్రజలకు మేలు చేస్తే తప్ప ప్రజలకు మంచి చేస్తమే తప్ప బిడ్డలు చదివిస్తే తప్ప ఇలాంటి దుర్మార్గంగా వ్యవపరిస్తావా ఈ రాష్ట్రం బాగుంటే చూడలేవా జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన ఈ ప్రయత్నం ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేసి వెను వెంటనే చంద్రబాబు నాయుడు కూడా జైలు పంపించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు